ప్రపంచ కుబేరుల్లో ఒకరైన ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహం జూలై పన్నెండున జరగనుంది. ఇందుకు భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. అతిథులు పెద్ద సంఖ్యలో హాజరు కానున్నారు. దీంతో ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్ ప్రాంతంలో స్టార్ హోటళ్లు ఇప్పటికే నిండిపోతున్నట్టు సమాచారం. అంతేకాకుండా ఒక్క రాత్రి బసకు లక్ష రూపాయల వరకు వసూలు చేస్తున్నట్లు ట్రావెల్ ఏజెంట్ల వెబ్సైట్ల ద్వారా తెలుస్తోంది. బాంద్రా కుర్లా కాంప్లెక్స్లో ఉన్న ట్రైడెంట్, ఒబెరాయ్ హోటళ్ల వెబ్సైట్ల ప్రకారం జూలై పది నుంచి పద్నాలుగు వరకు గదులు ఖాళీగా లేవు. ఆ చుట్టుపక్కల ఉన్న హోటళ్లలో రేట్లు ఒక్కసారిగా పెరిగిపోయాయి. ఒక్క రాత్రి బస చేసేందుకు పదమూడు వేల రూపాయల నుంచి ముప్పై వేలకు పెంచేశారు. మరో హోటల్లో జూలై పద్నాలుగున ఏకంగా తొంభై వేల రూపాయలకు పైగా గది ఉన్నట్టు సమాచారం. పన్నులు కలిపితే ఇది మరింత పెరుగుతుంది. బాంద్రా కుర్లా కాంప్లెక్స్లో ఉన్న జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో జూలై పన్నెండున అనంత్ వివాహం జరగనుండగా జూలై పద్నాలుగు వరకు పలు కార్యక్రమాలను నిర్వహించనున్నారు. జూలై పదమూడున శుభ ఆశీర్వాద్, జూలై పద్నాలుగున మంగళ్ ఉత్సవ్ లేదా రిసెప్షన్ ఉన్నట్లు తెలుస్తోంది. అయితే వివాహానికి వచ్చే అతిథులు ఎక్కడ బస చేస్తారనే విషయంపై అంబానీ కుటుంబం నుంచి ఎటువంటి ప్రకటన రాలేదు. మరోవైపు జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్ వైపు వెళ్లే మార్గాలలో ఆంక్షలు విధిస్తున్నట్లు ముంబై ట్రాఫిక్ పోలీసులు వెల్లడించారు. జూలై పన్నెండు నుంచి పదిహేను వరకు ఈ ఆంక్షలు అమల్లో ఉంటాయని తెలిపారు. ముంబైలో అత్యంత ఖరీదైన ప్రాంతాల్లో బాంద్రా కుర్లా కాంప్లెక్స్ ఒకటి. ఈ పరిసర ప్రాంతాల్లోనే Reserve Bank, National Stock Exchange, Indian Oil, State Bank of India వంటి ప్రముఖ సంస్థల కార్యాలయాలు ఉన్నాయి.